హాయ్ అండి, welcome back to my channel అండి. ఇవాళ మనం మురుకులు ప్రిపేర్ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటాయి. నేను చెప్పిన ఈ ప్రాసెస్ చేయండి. అసలు తింటూ ఉంటే చాలా కమ్మగా, చాలా క్రిస్పీగా, చాలా బాగుంటాయి. ఇప్పుడు దీని ప్రాసెస్ చూద్దాము. నేనైతే మురుకుల కోసమని వేరుశనగ నూనె అయితే వేసుకుంటున్నాను. ఇందులో డీప్ ఫ్రై చేయడం వల్ల ఏంటంటే చాలా కమ్మగా ఉంటాయి. ఎందుకంటే పల్లి ఆయిల్ కదా, చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఎక్కువ రోజు కూడా మనము వీటిని స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ముందుగానే ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. ముందుగా కొత్త వాళ్ళు మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదండి నాకు ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, do subscribe my channel అండి. ఇప్పుడు నేనైతే ఒక ఇలా బౌల్ తీసేసుకొని బియ్యం పిండి వేసుకున్నాను. మెజర్మెంట్ ఏం లేదు. బియ్యం పిండి వేసుకున్నాక వాము వేసుకున్నాను. వాము అలాగే మొత్తానికి సరిపడా సాల్టు, కొద్దిగా కారము. కారం అయితే మరీ ఎక్కువ వద్దండి, కలర్ కూడా చేంజ్ అయిపోతాయి. కొంచెం లైట్గా అలా కొంచెం కారం ఉంటే సరిపోతుంది. అలాగే నేను ఇందులో నల్ల నువ్వులు వేసుకున్నాను, తినేటప్పుడు కమ్మగా ఉంటుందని చెప్పేసి. అలాగే ఇదైతే వేయించిన పల్లీ పొడి అండి. వేరుశనగ పల్లీలు ఉంటాయి కదా, మేమైతే శనగ్గింజలు అంటాము. వాటిని అయితే వేయించేసుకొని పౌడర్ చేసేసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని మొత్తం కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. ఉప్పు అది చెక్ చేసుకోండి, మళ్ళీ వాటర్స్ కలుపు కలుపుతున్నప్పుడు తక్కువైతే వేసుకోలేము. ఇప్పుడైతే చెక్ చేసుకొని సాల్ట్ తక్కువైతే వేసేసుకోండి. నేను ముందుగా ఆయిల్ పెట్టాను కాబట్టి ఆయిల్ కొంచెం వేడిగా ఉన్నప్పుడు ఒక రెండు గరిటెలు అలాగా వేసేసుకొని ముందుగా ఇలా గరిటతో కలుపుకోండి, ఎందుకంటే వేడిగా ఉంటుంది కదా. ఆ తర్వాత కావాలంటే మనం చేత్తో ఇలాగా కలిపేసుకోవచ్చు. ఆయిల్ కూడా మొత్తం పిండికంతా కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం మంచినీళ్ళే, వేడి నీళ్ళు ఏం అవసరం లేదు, మంచినీళ్ళే కొన్ని కొంచెం పోసుకుంటూ మనం మురుకులు ఒత్తడానికి వీలుగా కలిపేసుకోండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నా కదా, కొంచెం కొంచెం వేసుకోండి. మరీ ఎక్కువ ఎక్కువ వాటర్ వేసేసుకుంటే కొంచెం జారుగా అయిపోతే మళ్ళీ మనకు కష్టమైపోతుంది. ఎక్సెస్ పిండి ఉంటే ఓకే, లేకపోతే జాగ్రత్తగా చూసి కలుపుకోండి. ఇలా కలిపేసుకున్నాక ఇలా మురుకులు గొట్టంలో నేను ఇలా త్రీ హోల్స్ అనేది తీసుకున్నాను. ఇంట్లో తినడానికి కదా, అంత షేప్ ఏం అవసరం లేదని చెప్పేసి త్రీ హోల్స్ అనేది తీసుకున్నాను నేను. ఆల్రెడీ ఆయిల్ పెట్టేసుకున్నా కాబట్టి ఇంకా ఇలా ఒత్తేసుకోవడమే. ఎందుకంటే చాలా కమ్మగా ఉంటాయి పల్లి ఆయిల్ కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. చూసారా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా చేతితో చూపిస్తున్నా చూడండి, అలా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching.